మన దేశంలో పర్యావరణ పరిరక్షణ అంటే కేవలం పెద్దల బాధ్యత మాత్రమే కాదు, చిన్న పిల్లలు కూడా ఎంత కమిట్మెంట్ తో పనిచేస్తున్నారో చెప్పడానికి ఇదొక గొప్ప ఎగ్జాంపుల్. శ్రీనగర్ జువెల్గా పిలువబడే పవిత్రమైన దాల్ సరస్సును కాపాడేందుకు అలుపెరగని కృషి చేస్తున్న ఓ యంగ్ చేంజ్ మేకర్ కథ ఇది. ఆ చిన్నారి పేరు జన్నత్ తారిక్. వయసు కేవలం పద్నాలుగేళ్లు. దాల్ సరస్సు కాలుష్యంతో దెబ్బతినడం చూసి తట్టుకోలేకపోయిన ఆ చిన్నారి కేవలం ఐదేళ్ల వయసులోనే తన తండ్రితో కలిసి సరస్సును శుభ్రం చేయడం మొదలుపెట్టింది. వాళ్ళ నాన్న మాటలే ఆమెకి స్ఫూర్తి. ఇప్పుడు తానే లీడ్ గా నిలబడి జన్నత్స్ మిషన్ దాల్ లేక్ అనే అద్భుతమైన ఇనిషియేటివ్ ని నడిపిస్తోంది. అందుకే ఇప్పుడు ఆమెను దాల్ లేక్ గ్రీన్ అంబాసిడర్ గా గర్వంగా పిలుస్తున్నారు. ఇంత చిన్న వయసులోనే ఈ సరస్సును కాపాడాలని కోరుతూ ఏకంగా భారత ప్రధానమంత్రికి ఒక ఎమోషనల్ లెటర్ రాసింది. మురుగునీటిని తొలగించాలని, అలాగే ప్లాస్టిక్ పాలిథిన్ ను పూర్తిగా నిషేధించాలని విజ్ఞప్తి చేసింది. అంతేకాదు, సరస్సు గురించి బాగా తెలిసిన స్థానిక బోట్ డ్రైవర్లను కూడా ఈ క్లీనింగ్ లో ఇన్వాల్వ్ చేయాలని సూచించింది. ఆమె కోరిక ఒక్కటే, దాల్ సరస్సు మళ్ళీ క్రిస్టల్ క్లియర్ గా మారి ప్రతి kashmir బిడ్డ గర్వంగా ఇది మా సరస్సు, మేము దీన్ని కాపాడుతాం అని చెప్పగలగాలి. జన్నత్ కృషిని గుర్తించిన ప్రధానమంత్రి రెండు వేల ఇరవైలోనే మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆమెను ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. ఇది ఆమెకు మరింత బలాన్నిచ్చింది. చూసారా, మన యంగ్ జనరేషన్ పర్యావరణం పట్ల ఎంతటి కమిట్మెంట్ తో ఉందో. ఈ యంగ్ చేంజ్ మేకర్ నుంచి స్ఫూర్తి పొంది మనం కూడా మన చుట్టూ ఉన్న ప్రకృతిని కాపాడదాం. మీరేమంటారు? కామెంట్ చేయండి.